అమ్మా,
మళ్ళీ ఎందుకొచ్చావు?
వెళ్ళమన్నావే గాని తిరిగి రావద్దాం లేదుగా.
వచ్చిన పనేమిటి? కొడుకు గురించేనా?
నా కొడుకే గాని వాడు నీకు తమ్ముడు కదమ్మా.
అలా అనుకునే ఇన్ని సంవత్సరాలు ఆత్మవంచన చేసుకున్నానేమో అనిపిస్తుంది. రెక్కలొచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు. నాకు రెక్కలొచ్చాయనుకుని నువ్వు వదిలేశావు కదమ్మా.
అమ్మా
ఏమా, కూతురుగా అనకూడని మాటలంటున్నానా? అలా మాట్లాడి మీ అందరి దృష్టిలో బ్రహ్మరాక్షసినయ్యాను. మళ్ళీ అదే తప్పు చేస్తున్నాను కదమ్మా. రెండు కాళ్ళు సవ్యంగా ఉన్నప్పుడే మనిషి నిలబడగలుగుతాడు. అడుగు తీసి అడుగు వెయ్యాలే తప్ప నేల విడిచి సాము చేయకూడదు. అందుకే కర్తవ్యం, రక్త సంబంధం రెంటిని ఒకేసారి గుండెకెత్తుకోలేక మీ అందరి చేత రాతి మనిషిని అనిపించుకున్నాను. రాళ్లలో కూడా నీళ్లుంటాయమ్మా. నాది ఆడ జన్మే, నాకు మాత్రం అనుబంధాలు ఆత్మీయతలు ఉండవా?
అమ్మా, ఇప్పుడెందుకమ్మా గతాన్ని తవ్వుకుని బాధపడతావు?
గతమైనా అది నా జీవితమే కదమ్మా. సరే, ఇప్పుడు నన్నేం చేయమంటావా చెప్పు.
నాకు నాకు పుత్రభిక్ష పెట్టమ్మా. మాట్లాడవేమ్మా, కన్న బిడ్డవైనా నీ కాళ్ళు పట్టుకుంటాను.
అమ్మా, ఏమిటమ్మా ఇది? నువ్వు మాత్రం ఏమడిగావు? నీకు తల కొరిమి పెట్టే కొడుకు కోసం నన్ను న్యాయానికి నిప్పులు పోయమంటున్నావు అంతేగా? అంత మాత్రం దానికి నువ్వు కాళ్ళ వేళ్ల పడ్డం దేనికి?
అలాగే చేస్తాను.
నేను వెళ్తానమ్మా.
వెళ్ళమన్నావే కాని తిరిగి రావద్దని లేదు కదా అన్నదానివి ఇప్పుడు వెళ్ళమనకుండానే వెళ్ళిపోతున్నావేమ్మా? ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, నీ కూతురుగా మాటిచ్చానే గాని జస్టిస్ రుద్రమ్మదేవిగా కాదు. Yes, proceed.
హత్య జరిగిన సమాచారం మీకు ఎవరిచ్చారు? ఎలా తెలిసింది?
ఎవరో ఫోన్ చేసి చెప్పారు.
మగవాళ్ళ ఆడవాళ్ళ?
మగవాళ్లే.
ఆ వ్యక్తి ఎవరై ఉంటారు?
తెలీదు.
మిస్టర్ ఎస్పీ, ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యుండి మీరు ఇన్వెస్టిగేట్ చేసిన కేసులో ఒక కీలకమైన విషయం మీకు తెలియలేదు అంటే it is shame on your part.
Sorry justice, తెలిసినా కొన్ని విషయాలకు సాక్ష్యాలు చూపించలేం. ఆధారం చూపించలేని ఆరోపణ చేసి అవమానపడ్డం కంటే ఈ సమాధానమే మంచిదనుకున్నాను.
ఇక మీరు వెళ్ళొచ్చు. ప్రాసిక్యూషన్ తర్వాత సాక్ష్యాలు.
హత్య జరిగిన ఇంటి యజమాని సన్యాసరావు. గాంధీయే హత్య చేశాడని ఎందుకు అనుకుంటున్నారు?
అనుకునేదేముందండి, అందరికీ తెలిసిందే. బయటికి చెప్తే ఎంపీ గారి మగతనం మీద దెబ్బ కొట్టినట్టు అవుతుంది. ఆ పిల్లకి గాంధీకి చాలా ఏళ్లుగా అక్రమ సంబంధం ఉంది. చివరికి ఆ కనెక్షన్లో ఎక్కడో తేడా వచ్చి ఈ కుర్రాడు శాల్తీకి ఎసరు పెట్టాడు.
అతని ప్రవర్తన మీద సదభిప్రాయం లేనప్పుడు మరి మీ ఇంట్లోనే ఎందుకు ఉండనిచ్చారు?
ఇంకో గతి లేక నా కూతురు కోసం.
అంటే
ఏం చెప్పమంటారులేండి, చెప్పుకుంటే సిగ్గుపోయే, చెప్పకపోతే చీరపోయే అని నా కూతురు పిచ్చి మాలోకం. దానికి వయసు అయితే వచ్చింది కానీ బుద్ధి పెరగలేదు. అన్నట్టు మీరు స్వాతిముత్యం సినిమా చూసారా? అందులో కమల్ హాసన్ టైప్ అనుకోండి, శుద్ధ వెర్రి బాగుంది. మరి ఈ కుర్రాడు ఏం మందు పెట్టాడో ఏమో, కిర్రెక్కిచ్చి నా మీదకు ఉసిగొలిపాడు. ఇక తప్పనిసరి ఇంట్లోకి రానిచ్చాను.
Excuse me honourable justice.
Yes.
ఆయన గారు చెప్తున్న ఆ స్వాతి ముత్యాన్ని నేనే. ఈ కేసులో నేను కూడా సాక్ష్యం ఇవ్వాలనుకుంటున్నాను. You please allow me.
అయ్యో అయ్యో, అది పిచ్చిది your honour.
అలానే డాక్టర్ సర్టిఫికెట్ ఉందా?
ఒకటేం కర్మ, 100 మంది డాక్టర్లు సర్టిఫికెట్లు పట్టుకొస్తాను. Your honour, case వాయిదా వేయండి, దానికి వాడిన మందు చిట్టీలు కూడా తీసుకొస్తాను.
The case is adjourned.
అమ్మా శాంతి, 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 నీతో చాలా విషయాలు మాట్లాడాలి, ఇలా రా.
నేను రాను, కేసు కోసం నన్ను దాచేస్తావు.
నోరు మూసుకుని రా.
డాడీ, డాడీ వదలండి, నేను రాను.
మాట్లాడకుండా కారులో కూర్చో.
అన్నయ్య, అన్నయ్య, శాంతి.
నోరు మూసు కూర్చో.
డాడీ,
ఇగో,
నేను రాను.
అప్పుడే నీకు కోర్టులు సాక్ష్యాలు కూడా కావాల్సి వచ్చాయా? పదా,
నో డాడీ, నన్ను వదలు.
పిచ్చపిచ్చగా మాట్లాడకు. అమ్మాయి దా, నోరు మూసుకుని గదిలో పద.
డాడీ ప్లీజ్, నేను రాను.
రేయ్, బయటికి రాకుండా జాగ్రత్తగా చూస్తుండాలి.
అలాగే సార్.
డాడీ, తలుపు తీ. డాడీ.
<laughs> ఏంటట్టా చూస్తున్నావు? హీరోగాడు వస్తాడనుకుంటే ఈడొచ్చాడేంటా అనుకుంటున్నావా? చా, నువ్వు చేసింది చిన్న చితక తప్పైతే నీ బాబు ముఖం చూసి వదిలేసి ఉండేవాణ్ణి. ఇప్పుడు ఎవడు అడ్డం వచ్చినా చిత్తపడిపోవాల్సిందే.
వీరేశ్వరరావు!
నాతో సెంట్రల్ జైల్లో రాళ్లు కొట్టించకపోతే నీ పేరు ఉపేంద్రే కాదన్నావుగా, ఇప్పుడు మీ అందరినీ ఉప్పు పాతరేస్తారా? యారా సన్నాసి, నువ్వు కూడా ఏళ్లతో చేతులు కలిపావా? చా.
అమ్మా, నన్ను కోర్టుకు తీసుకెళ్ళు, మరణ వాంగ్మూలం ఇవ్వాలి. గాంధీ నిర్దోషి, ఆలస్యం చేయకు, ఆలస్యం చేయకు ప్లీజ్, వెంటనే తీసుకెళ్ళు.
సన్నాసిగా కోర్టుకు చేరాడంటే మన పేక్కు చుట్టుకుంటది. ఆడిని ఆడి కూతుర్ని ఎక్కడ దొరికితే అక్కడ మొక్కల కింద నరికి పారేయండి. పండి.
భలే వచ్చేసారే, మా వాళ్ళందరినీ తుక్కు తుక్కు చేస్తారా? కానీ అబ్బాయిలు మీ వాళ్ళు ఇంకా రాలా. ఈ పాటికి మా వాళ్ళు ముక్కలు ముక్కలు చేసేసి ఉంటారు. ఊరుకో, కోర్టులో కేకలేంటి, తప్పమ్మా. రేయ్, మీ సంగతి కోర్టులో తెలుస్తా, రండే. తీసుకురండిరా. సిగ్గుగా ఉందా? కథల్లా కదులుతున్నారు. ఈ బుద్ధి తప్పు చేసినప్పుడు ఏమైందో పాదండే. నువ్వు పోలీస్ ఆఫీసర్వా? దొంగలు పట్టుకోరా నాయనా అంటే మర్డర్ చేసినాడుతో కలిసి పారిపోయినాడు కదో, నువ్వు ప్రజల్ని ఏం కాపాడతావయ్యా? జడ్జి గారు, ఈ దేశంలో అక్కడక్కడ ఇంకా నాలాంటి పెద్ద మనుషులు ఉండబట్టిగానే, లేకపోతే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఈ దేశాన్ని ఎప్పుడో మొక్కల కింద కొరుకు తినేసేవాళ్ళు కదో. ఏంటట్ట చూస్తున్నావు, మింగుతావా?
Order, order. వాళ్ళిద్దరిని విట్నెస్ బాక్స్ లోకి తీసుకురండి.
న్యాయాన్ని నిలబెట్టడానికి కొన ఊపిరితో పోరాడుతున్న సాక్షి మరణ వాగ్మూలాన్ని తీసుకోండి మేడం. రండి రండి మేడం, రండి. మీ న్యాయపీఠం దిగిరండి ప్లీజ్.
జడ్జి గారు, గాంధీదేమి తప్పు లేదండి. మీ మీద కక్షతో నేను వీరేశ్వరరావు వరలక్ష్మిని చంపి ఆ కేసు గాంధీ మీదకి నెట్టాం. గాంధీ, గాంధీ నిర్దోషి. వీరేశ్వరరావు వదిలిపెట్టదు, పట్టుకోండి.
ముందుకు రాకు, ఎవరు రావద్దు, వచ్చారంటే కాల్చేస్తా. రైట్, జాగ్రత్త.
దేవి, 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 దేవి.
ఏంటి నన్ను అరెస్ట్ చేస్తారా? మీకు తెలవదా? పిచ్చాళ్ళు ఏం చేసినా కోర్టు చేయదు. నేను పిచ్చాండేగా.
అమ్మా, తమ్ముడు, అమ్మా, తమ్ముడిని కాపాడతాను నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను. లక్ష్మి, నిన్ను చూడాలిగా ఉన్నప్పుడు ఏడవకూడదమ్మా. నీకు ఆడపిల్ల పుడితే నా పేరు పెట్టుకుంటావా?
అక్క.
రుద్రమ్మా!